ప్రజా శాంతి పార్టీ గుర్తు కుండ. తమ పార్టీకి ఎన్నికల సంఘం కుండ గుర్తు కేటాయించినట్లు ప్రజా శాంతి పార్టీ అధ్యక్షుడు డాక్టర్ కేఏ పాల్ పేర్కొన్నారు. ఆయన రైల్వే న్యూ కాలనీలో గల పార్టీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తమ పార్టీకి కుండ గుర్తు కేటాయించిన ఎన్నికల సంఘం అధికారులు, హైకోర్టు న్యాయమూర్తులకు ధన్యవాదాలు తెలిపారు. కుండలు తయారు చేసే కుమ్మరి మాదిరిగానే తాను కూడా ప్రజల జీవితాలు తీర్చిదిద్దుతామన్నారు. ఫ్యాన్లకు ఉరివేసుకుని చనిపోయినట్టు తెలిపారు. గ్లాసులు పగిలిపోయాయి, సైకిలుకు ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నారు. కోర్టులో కేసు వేసి కుండ గుర్తు సాధించాను అన్నారు. ఉచిత విద్య, వైద్యం, నిరుద్యోగులకు ఉపాధి, స్టీల్ ప్లాంట్ అనుబంధంగా 1000 కంపెనీల ద్వారా ఉపాధి కల్పిస్తానన్నారు. ప్రజలు మోడీ, కేసీఆర్, జగన్కు అవకాశం ఇచ్చారన్నారు.
ఏప్రిల్ 10వ తారీఖున ఉగాది రోజున మధ్యాహ్నం 12:47 ప్రజాశాంతి పార్టీకి కుండను గుర్తుగా ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ అఫీషియల్కి, అలాగే ఇవ్వమని ఆదేశించిన ఆంధ్రప్రదేశ్ high court, Telangana high court honourable జస్టిసెస్కి నా హృదయపూర్వక వందనాలు. కుండ ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తు. ఈ కుండను మీరు నింపుకోండి, జీవితాల్ని మార్చుకోండి. ప్రభు ఒక మాట అన్నారు, కుమ్మరివాని యొద్దకు వెళ్ళుము, ఆ కుండను మట్టి నుంచి ఏ విధంగా చక్కగా అందంగా అవసరమైన దానిగా మలుచుతాడో మీ జీవితాల్ని నేను ఆ విధంగా మలుచుతాను. చూసారా, రకరకాలైన కుండలు ఉన్నాయి, అన్నీ మంచి కుండలే. కానీ కుండ ఎప్పుడు కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలేదు. ఫ్యానులు ఊరేసుకొని చాలామంది చనిపోయారు, గ్లాసులు పగిలిపోయి చాలామంది హాని పొందారు, సైకిళ్ళు యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు. కుండ మంచినీరు ద్వారా ఒక్కరైనా చనిపోయారా? కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చింది, జీవాన్ని ఇచ్చింది, సత్యాన్ని ఇచ్చింది, మంచిని ఇచ్చింది. కనుక నిజంగా కన్నీరు పెట్టుకోగలను ఈ కుండ గుర్తు కొరకు. ఇదే మన విజయానికి నిదర్శనం. Thank you. ఇదే మన జయానికి. ఇంకా మీకేమైనా అనుమానం ఉందా?
అనుమానం ఉన్నవారికి అయ్యో మనకి సింబల్ ఎవరని ఎంతో మంది బాధపడ్డారు. ఎంతో మంది ఈ రాష్ట్రంలో 2 ప్రధాన రాజకీయ నాయకులు ప్రయత్నించారు. నేనే పర్సనల్గా వెళ్ళి ఆనరబుల్ హైకోర్టు తెలంగాణ ఏపీలో ఆర్గ్యుమెంట్స్ చేసి ఈ కుండ గుర్తును సంపాదించుకున్నాను. ఒకటి వినండి, ఒక్క మాట, మీ జీవితాలు మార్చుకోండి. ఇప్పుడైనా అరే స్టీల్ ప్లాంట్ ఆపిన వ్యక్తి అమ్మకుండా, ఎలక్షన్ను పోస్ట్ పోన్ చేయించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో 60 లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదా? 2,10,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఆయన మా 33 సూత్రాల్లో 6 గుర్తించుకోండి. మీరు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి, విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకోండి. 175 ఎమ్మెల్యేలు ఇప్పుడు గుర్తొచ్చింది కనుక 100 మందిని గెలిపించుకోండి, మీ జీవితాలు మార్చుకోండి. ఒకటి, అధికారంలో వచ్చిన 100 రోజుల్లో ఉచిత విద్య అందరికీ, 3,10,000 మందికి ఉచిత విద్య ఇచ్చారు. ఉచిత వైద్యం అందరికీ, కోట్ల మందికి ఉచిత వైద్యం ఇచ్చారు. నిరుద్యోగులు విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యున్సీలో 8 లక్షల మంది 100 రోజుల తర్వాత 1 ఇయర్లో ఇదే స్టీల్ ప్లాంట్లో 100 కంపెనీలు పెడితే ఒక్కొక్కరికి 10,000 ఉద్యోగాలు ఇస్తే 10 లక్షలు. 1000 కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి 1000 ఉద్యోగాలు ఇస్తే 10 లక్షలు. ఒక్క నిరుద్యోగి ఉన్నాడు నన్ను ఎంపీగా చేసుకోండి, ఒక్క నిరుద్యోగి ఉన్నాడు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాల అవకాశం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి 14 సంవత్సరాల అవకాశం, మోదీ గారికి 10 సంవత్సరాల అవకాశం ఇచ్చారు, కేసీఆర్ గారికి 10 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. నిరుద్యోగులు పెరిగారే కానీ, అందుకే ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, 4 పెన్షన్లు డబల్, 5 ఇక్కడ విశాఖపట్నంలో 2 లక్షల మత్స్యకారులు ఇప్పుడు 6 ప్రాణాలు పోతుంటే కాపాడారా? కేజీహెచ్ హాస్పిటల్లో కాపాడి తీరుతాం. ఆరో విషయం అందరూ గుర్తించుకోండి, మీ కన్నీరు తుడుస్తా, మీ కోరికలు తీర్చుతా, మీకు అప్పులు తీర్చుతా, అభివృద్ధి చేస్తా. 33 పథకాలు చదవండి. మా district coordinator list Facebook doctor KA పాల్లో ఉంటుంది, యూట్యూబ్లో, లేదా నేనే ఇక్కడ ప్రతిరోజు 3 నుండి 5 గంటల వరకు విశాఖపట్నం శ్రీకన్యా థియేటర్ వెనక మన ప్రజాశాంతి పార్టీ ఆఫీస్లో ఎమ్మెల్యే అభ్యర్థులందరూ, ఎంపీ అభ్యర్థులందరూ 7569441275కి మీ రెజ్యూమేలు పెట్టుకోండి. Thank you very much. కుండ గుర్తుకే ఓటేయమని 5 లక్షల క్రైస్తవులు 10 మందికి చెప్పండి, ఒక్కొక్కరు. 8 లక్షల నిరుద్యోగులు 10 మందికి చెప్పండి, 60 లక్షల నిరుద్యోగులు 6 కోట్ల తెలుగు ప్రజలకు చెప్పండి. బాబు మోహన్ గారిని వరంగల్లో గెలిపించమని. అలాగే మన పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా బి బాబు బీజేపీ అంటే జే జగన్, బి పవన్ వారికి బానిసలుగా ఉండవలసిన అవసరం లేదు. మనకే వారు బానిసలు అవుతారు, మనమే రాజ్యాధికారం తెచ్చుకుందాం, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చుకుందాం. కనుక కుండ గుర్తుకే మన vote. Thank you very much.